Audio, Audio Jungle. Audio Jungle.
మకర రాశి వారికి సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్య, కాల అమావాస్య, బుధవారం అష్టమి, కాలాష్టమి సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలి? ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిగా ఉంటూ ముప్పై సంవత్సరాల తర్వాత వక్రగమనంలో జరుగుతూ ఉండబడినటువంటి సోమవారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధానాలు పాటించడం వలన వీరికి అద్భుతమైన యోగం, ఆనంద యోగం, క్షేమయోగం, ఐశ్వర్యయోగం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జు, జే, జో, ఘ, గ, గి, గు, గే అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిలో జరుగుతూ ఉండినను ముప్పై సంవత్సరం తర్వాత వక్రగమనంలో శని భగవానుడు సంచారము చేయడము, పంచమ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు స్వక్షేత్రకంగా రవితో కలిపిన బుధుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి కొద్దిపాటి ఇబ్బందికరం అని చెప్పి గమనించగలగాలి. కనుక ఈ సోమవారం అమావాస్య, ఇక్కడ శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు, సోమవారం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈ సంవత్సరం యొక్క రాజు కుజుడు కనుక మంగళవారం రోజు అమావాస్య రావడము, అదే కాకుండా బుధవారం అష్టమి రావడము, వారానికి అధిపతి బుధుడు, అందులో అక్కడ జ్యేష్ఠ నక్షత్రము కనుక బుద్ధికి, ఆరోగ్యానికి, మనసుకు సంబంధించిన అంశాల కారణం వలన కొబ్బరికాయను సగభాగానికి రెండు భాగాలుగా చేసి బియ్యపిండితో అష్టదళ పద్మాన్ని వేసి ఉప్పును, బియ్యాన్ని, తెల్ల నువ్వులను, తెల్ల ఆవాలను పోసి దీపం వెలిగింపచేసి చక్కెర పొంగలని, పెరుగన్నాన్ని, పులిహోర నైవేద్యంగా ఏర్పాటు చేసి అందులో కొద్దిపాటి ఉల్లిపాయలు కలిపి అమ్మవారికి కాళభైరవ అష్టకాన్ని, కాళభైరవ స్వామికి అష్టోత్తరాన్ని చెప్పుకొని యథాశక్తిగా షోడశ ఉపచార పూజా కార్యక్రమం చేసుకొని దానం చేసినా చేయించినా చాకలి వాళ్ళకు స్వీకరించగలిగినట్లయితే మీకు ఉండబడిన అష్ట దరిద్రాలు వెళ్ళిపోయి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. స్వల్పమైనటువంటి సీజన్లుగా వచ్చే వ్యాధులు పొంచి ఉన్నాయి, అనారోగ్య పరిస్థితి పొంచి ఉంటుంది. కనుక గోరువెచ్చని ఆహారం తినడం, గోరువెచ్చని నీటితో స్నానం చేయడం, తాగేటప్పుడు కూడా రాగి పాత్రలో నీళ్లు పోసుకొని తాగగలిగినట్లయితే అనారోగ్య సమస్యలను దూరం చేయడం, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం, సూర్య ఆసనాలు వేయడము, మంత్ర జప దాన ధర్మ యోగ ఆసన కార్యక్రమం వల్ల ఐశ్వర్యం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. అలాగే డాక్టర్లు, సాఫ్ట్వేర్లు, సినిమా తారలు, అలాగనే వ్యవసాయ సోదరి సోదరులు, హోటల్ వ్యాపారస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారు.